హలో నమస్తే, welcome to V-Hub. ఈ వీడియోలో కనబడే కోడి మా దోస్తు వాళ్ళది. దీనిని కుక్కలు కరవడంతో నడవలేని స్థితిలో ఉంది. మామ, దీన్ని ఎలాగైనా వైద్యం చేసి నువ్వు బతికించురా అని నాకు ఇవ్వడం జరిగింది. నేను ఆ కోడిని ఇంటికి పట్టుకొచ్చి నీటిగా కుక్క కరిచిన చోట, గాయాలు అయిన చోట వాటిని కత్తెర సహాయంతో నీటిగా వెంట్రుకలను కట్ చేయడం జరిగింది. తరువాత టించర్ అయోడిన్ తో కోడి యొక్క శరీరంపై ఉన్న గాయములను మొత్తం క్లీన్ చేయడం జరిగింది. ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత కోడికి తప్పనిసరిగా యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్ వేయవలెను. యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్ వేసిన తరువాత నొప్పి, జ్వరం, వాపు తగ్గడం కొరకు Melnex injection zero point five M L వేయడం జరిగింది. అలాగే zero point five M L oxytetracycline injection antibiotic వేయడం జరిగింది. దానితో పాటు న్యూరాక్సిన్ ఎం అనే ఇంజెక్షన్ వన్ ఎంఎల్ వేయడం జరిగింది. ఈ ఇంజెక్షన్లు అన్ని వేసిన తర్వాత కోడి నీరసంగా ఉండడంతో మల్టీ స్టార్ అనే సిరప్ వన్ ఎంఎల్ తాగించడం జరిగింది. ఇలా లాస్ట్ గా కోడి యొక్క గాయములకు చార్మిల్ అనే స్ప్రేని కోడి యొక్క గాయములకు స్ప్రే చేయడం జరిగింది. ఈ కోడి మూడు రోజుల తర్వాత రికవరీ అయిందా లేదా అని తెలుసుకోవడానికి పార్ట్ టూ అని కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like and share, subscribe.